హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చీర కొంగులు అయితే పీకో చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. కొంగు అయితే ముందు స్టార్టింగ్ ఇక్కడ చిన్నగా ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పీకో స్టార్ట్ చేస్తే చివర్లు నీట్గా వస్తాయండి. చూస్తూ ఉండండి వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. అలా చిన్నగా ఇక్కడ క్రాస్ కట్ చేసుకుంటే మంచిగా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా ఎక్స్ట్రా ఇక్కడ క్లాత్ రాకుండా బయటికి సమానంగా నీట్గా ఉంటుంది. నేనైతే పీకో చేస్తున్నాను. సారీ ఫాల్ కుట్టాలి. చూడండి ఎలా చేస్తుంది, చాలా సన్నగా చాలా బాగా వస్తుందండి. ఆ చివరికి ఈ చివరికి రెండు వైపులా ఇలాగే కట్ చేసుకొని అయితే కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ చివర కూడా మళ్ళీ ఇలా చిన్న క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా కుడుతూ ఉంటే చాలా నీట్గా స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇలా కుట్టుకుంటూ ఉండాలి. ఇలా ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక టూ ఇంచెస్ నుంచి మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ కుట్టుకుంటే డబుల్ స్టిచ్చింగ్ పడుతుంది కదా, అప్పుడు కుట్టు అయితే ఊడిపోకుండా నీట్గా వస్తుంది. ఇలాగైతే ట్రై చేయండి. చూడండి చివరి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.